నిద్ర లేవగానే మనం మొట్టమొదట చూడాల్సినటువంటి దేవుళ్ళు కానీ దేవతల ఫోటోలు ఏది అనేది ప్రశ్న బ్రహ్మాండం అందరూ కూడా నిద్రపోతారు ప్రొద్దున్నే తెల్వారుజామని నిద్ర లేస్తారు నిద్ర లేచినప్పుడు మనం ఏ పటం చూడాలనుకుంటాం మన చేతిని మనమే ఇలా చూసుకోవాలా మన చేతుల్లో కరము క్రింద మహా విష్ణువు మధ్యలో శివుడు పైన బ్రహ్మ అందువలన అరచేతుల్లో మహాలక్ష్మి ఉంటుంది కాబట్టి అరచేతులు కొంతమంది చూసుకుంటారు ఇది మంచిది రెండవది శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలియుగ దైవం మరి విష్ణు భక్తులంతా కూడా లేవగానే శ్రీ మహావిష్ణువు యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహాన్ని చూసుకుంటాం ఇది రెండవది కరెక్ట్ మూడవది ఇలా మహాలక్ష్మి తల్లి డబ్బంటే అందరికీ పిచ్చ డబ్బందరి అందరికీ ఇష్టం కాబట్టి మహాలక్ష్మి ఫోటో లేని ఇల్లే ఉండదు మరి అటువంటి మహాలక్ష్మి తల్లి మందస్మిత వదనం మరి నవ్వుతూ ఆ అమ్మవారు ఉన్నటువంటి ఫోటో చాలా చూడాలి చాలామంది నుంచున్న లక్ష్మీదేవి ఉండకూడదు కూర్చున్న లక్ష్మి ఉండాలా ఏనుగుల మీద ఉన్న లక్ష్మి ఉండకూడదు వాట్ ఈజ్ ఆల్ దిస్ మహాలక్ష్మి తల్లి ఎలా ఉన్నా సరే నడిచున్న లక్ష్మీదేవి ఉంటా నుంచున్న లక్ష్మీదేవి ఉంటారంట మనకు ఆ లక్ష్మీదేవి నడిచి బయటకు వెళ్ళిపోతుందంట మరి అందువల్ల కూర్చున్న లక్ష్మీదేవి ఉండాలట మీకు కూర్చున్న లక్ష్మీదేవి అయినా నుంచున్న లక్ష్మీదేవి అయినా ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క బొమ్మను ఫోటోని కనుక మీరు చూసినట్లయితే బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది కాబట్టి కలియుగ దైవాలైనటువంటి వెంకటేశ్వర స్వామి మరి మహాలక్ష్మి తల్లి డబ్బే డబ్బు అనమాట మీకు ఆ తర్వాత మీ సొంతంగా మీ చేతులను చూసుకోవాలి అన్నిటికంటే ముఖ్యంగా నిద్ర లేవగానే మీ భార్య ముఖం మీరు చూడాలి తెల్లవారితే మీకు తిండి పెట్టేదామే తినేది ఇక్కడ చేయగడిగేది వేరే చోట మహాలక్ష్మి ఫస్ట్ ఎవరండి తల్లి మరి తల్లి అందరి ఇండ్లలో ఉండదు కదా తల్లి విధవైనా కూడా తల్లి ఫోటో మనం చూసుకోవచ్చు తల్లి విధవైన తల్లి ముఖం మనం చూడవచ్చు అంతేకాని విధవ మొహం పొద్దున్నే చూడకూడదు ఇలాంటి అన్నీ కూడా నడబావు కాబట్టి తల్లి ఉన్నవాళ్ళు తల్లిని చూసుకోండి తర్వాత పెళ్ళాన్ని చూడండి ఆ తర్వాత తల్లి లేదనుకోండి పెళ్ళ ముఖం చూడండి అలాగే మనకి ఏనుగులు నెమలులు దేవుళ్ళు దేవతలు అంటే ఇవి కూడా దేవుళ్ళు దేవతలే కుమారస్వామి వాహనం మహాలక్ష్మి వాహనం ఏనుగు రాధాకృష్ణుల ఫోటో కూడా మనం చూసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే పుష్పాలలో తామర పుష్పం ముఖం కనుక మీరు చూసినట్లయితే బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది మామిడి చెట్టు ఉంటే ఎదురుకుండగా మామిడి చెట్టు మీరు చూసినట్లయితే అద్భుతమైనటువంటి లక్ష్మీ తల్లి మిమ్మల్ని కనికరిస్తుంది అందులో డౌట్ లేదనమాట నేను ఒక స్టోరీ చెప్తాను మీకు ఒక ఆమె కనీసం పారు చాలా పూర్ అనమాట భర్త లేడు పిల్లలు లేరు ఎవరూ లేరు ఇది మా కళ్ళ ముందు జరిగినటువంటి చరిత్ర కాబట్టి చెప్తున్నాను ఆమె వయసు యాభై సంవత్సరాలప్పుడు మేమంతా చిన్నపిల్లలు మా గురువుగారి ఇంటి దగ్గరే ఉండేది అయితే ఆమె ఏం చేసేదండి పాపం ఒక ఆవును పెంచేది అందరూ కూడా ఇది పైడిపరలో జరిగింది తణుకులో పైడిపొరలో అయితే అందరూ కూడా ఏమన్నారు ఏమికే తినడానికి లేదు ఆవును పెంచుతుందన్నారు ఈ ఒక చింత చెట్టు ఉండేది పల్లెటూరులో మేము అంత చింత చెట్టు ఎక్కువ దాని మీద నుంచి పడిపోతూ ఉండేవారు మా తాతయ్య గారు మొలబడి హరిశ్చంద్రప్రసాద్ ప్రసాద్ గారు కూడా ఒకసారి చెట్టు ఎక్కి కిందకు జరుమని కిందకి అనమాట విచిత్రంగా ఆ చెట్టు మధ్యలో ఇలా గేలాడారు పైడిపరు దగ్గర ఆకులు బుల్లబ్బాయి వీళ్ళందరూ ఉంటారనమాట ఐఎమ్ గివింగ్ ద రిఫరెన్సెస్ అయితే ఆమె ఏమి ఏమొస్తుంది ఈమెకి ఈమెకే తినడానికి తిండి లేదు ఈమె ఆమెను పెంచుతుంది అన్నారు ఆ చింతకాయ రసంతో ఆమె పాపం చారు కాచుకుని అలా తిని నిరుపేత మరి అటువంటి ఆమె ఏం జరిగిందో తెలుసా మీకు విచిత్రం తరం మారింది తరం మారితే ఇప్పుడు వాళ్ళకి అంటే వాళ్ళకి ఎక్కడో ఆ కూతురు పుట్టినప్పుడు ఆ కూతురు భర్త చనిపోయారంట అలాగే ఎవరో మన వాళ్ళు ఎవరో ఉన్నారు అలా పుట్టారనమాట అంటే వాళ్ళేం ఏం చూసేవారు కాదు పాపణ్యమని అలా ఒంటరిగా ఉన్నటువంటి ఆమె ఆమె చేసిన పుణ్యం వల్ల ఆ ఆవును మేపినటువంటి పుణ్యం వల్ల ఈ రోజున వాళ్ళ మన ఏంటో తెలుసా కువ్వేరులైపోయారు వెళ్ళండి పైడిపరులో బ్రాహ్మణ వీధిలో సోమేశ్వరం గారిని అడగండి అక్కడే ఇజ్రాయెల్ ఇతర దేశాలకు వెళ్ళి ఆ కాలంలోనే దేశాలకు వెళ్ళి బ్రహ్మాండంగా సంపాదించారు ఆకుల బుల్లబ్బాయి అని అడగండి ఎవరైనా సరే చెప్తారు సారా కాంట్రాక్ట్ సారా కాంట్రాక్ట్ అని అపార కుబేరుడు అయిపోయాడు ఆ తణుకు రైల్వే స్టేషన్ దగ్గర పెద్ద నాలుగంతస్తుల బిల్డింగ్ కట్టాడు మరి ఈ విధంగా ఇది ప్రత్యక్ష నిదర్శనం చెప్తున్నాను మరి ఏమండీ ఆవులను పెంచితే అందరూ అయిపోతారండి అని అని వెటకారవాడిన వాడు ఒకడున్నాడు చల్లా విద్యాసాగర్ నల్గొండ జిల్లాలో ఉంటాడు వాడు ఇప్పటికీ దరిద్రుడిగానే మిగిలిపోయాడు వెటకారవాడినవాడు ఒకటే కొంచెం అడిగేవాడు అలా అనుకుంటే ప్రతి రైతు కూడా ఆవులను పెంచుతారు కదా ప్రతి ఒక్కళ్ళు కుబేర్లు అవ్వాలి కదా అనేవాడు ఈమె ఎందుకు అవ్వాలి అంటే ఈమె భక్తితో చేసింది మిగతా రైతులు మామూలుగా మేత ఒక ఆ గేదెని ఎలాగేస్తారో అలా పెంచారు భక్తితో కాకుండా కాబట్టి మీరు అందరూ కూడా ఆవులను పెంచండి కనీసం ఆవులకు మేత వేయండి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఎలా అంటే ఆవులను పెంచండి అంటే మీరు ఇక్కడికి వెళుతున్నారు ఏది గోశాలని స్టైల్గా వెళ్ళడానికి కాదు అది భక్తితో వెళ్ళాలి గోశాలలో మీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు అక్కడ మేత పెట్టడానికి క్యూలో పది రూపాయలు గ్రాసం పెడితే కోటి రూపాయలు వస్తుందన్న ఉద్దేశంతో వెళ్తారు ఏది ఆశించకుండా వెళ్ళండి గోమాత మిమ్మల్ని ఆశీర్వదించకపోతే నన్ను అడగండి ఇంకొకడు ఉన్నాడు పంకజని వాడు జ్యోతిష్కుడు వాడు ఏం చెప్తాడంటే రెమెడీసు ఒక్క కీర ఒక్క దొసకాయ ఒక్క బెండకాయ ఒక్క గోంగూరకాడ ఒక్క తోటకూర కాడ ఆవుకు పెట్టండి ఎక్కువ పెడితే ఈ ఆవు బలిసిపోతుందని చెప్పాడు వాడేమైపాడు తెలుసా ఇప్పుడు అడుక్కు తింటున్నాడు కాబట్టి గోమాతకు పుష్కలంగా పెట్టండి గోమాత ఫోటో చూడండి గోవు ముఖం చూడండి ఆవు దూడ ముఖం చూడండి మీ తల్లుల్ని ఈ ఫోటోలు మీరు చూస్తున్నట్లయితే అపార కుబేరులైపోవడం మాత్రం ఖాయం శుభమస్తు మకర రాశి ఈ మకర రాశి వారికి మనకి భాగ్యంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఉద్యోగంలో ప్రమోషన్స్ మీ తండ్రి తరపు ఆస్తులు మీకు కలిసి రావడానికి అవకాశాలు ఉంటాయి మీ తాతల టఫీమని పైకి వెళ్ళిపోవడానికి ఉన్నాయి ఆ తర్వాత మీ తాతల తరపు ఆస్తి మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగులేదు భార్యాభర్తల మధ్య వివాదాలు నడుస్తున్నటువంటి వాళ్ళు నో కాంప్రమైజ్ విడిపోవడమే అనేటటువంటి ధోరణకు వస్తారు అయితే కోర్టుల్లో మరి జడ్జుల ఆనరబుల్ జడ్జెస్ కానీ మాటలు కనుక మీరు విన్నట్లయితే గ్యారంటీగా మీకు సక్సెస్ అనేటటువంటిది వస్తుంది అలాగా పోలీస్ ఆఫీసర్ల మాట వినండి పెద్ద మనుషుల మాట వినండి కాపురాలు నిలబెట్టుకోవడానికి మీరు చూసుకోండి అనవసరమైనటువంటి ఈగోలకు వెళ్ళకండి ఇప్పుడు మీకు తెలీదు తర్వాత మీకు తెలుస్తుంది అని పెద్దవాళ్ళు చెప్పినప్పటికీ కూడా మీకు ఈ ఆషాఢ మాసంలో చెవికి వినదు మనస్సుకు పట్టదు అప్పులు తెగజేస్తారు గతంలో ఆ అప్పులన్నీ కూడా ఇప్పుడు తీర్చేస్తారు ఇళ్ళులు కొంటారు స్థలాలన్నీ కూడా మరి తక్కువ రేట్లకి సాధించుకుంటారు ఏలినాటిసిన ప్రభావం జరుగుతోంది ఎంత సుఖాలు ఉన్నప్పటికీ కూడా అంత మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మకర రాశి వారందరికీ కూడా స్త్రీలంతా కూడా మనశ్శాంతితో జీవిస్తారు మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు రావడం కోరుకున్న ఆదాయాలు రావడం ప్రభుత్వ ఉద్యోగస్తులకి టీఏలు డిఏలు వారియర్స్లు వచ్చేసేయడం ఆ తర్వాత ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి మీ బకాయిలన్నీ కూడా మీకు తిరిగి వచ్చేయడం జరుగుతుంది మాకర రాశి వారికి తిరిగి లేదు సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడం వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవ్వడం పెళ్లి చూపులకు ఒకటికి రెండుసార్లు వెళ్ళడం కట్నకానుకలకు బాగా జబర్దస్తిగా మీరు అడిగితే అవతల వాళ్ళు మీ అత్తగారు వాళ్ళు ఒప్పేసుకోవడం కొత్త కొత్త కానుకలు కొత్త కొత్త పెళ్లివైన వాళ్ళకి మరి మీరు ఆశించిన దానికంటే ఎక్కువ రావడం అత్తగారి వల్ల లాభం ఇవన్నీ కూడా ఈ సుఖ పరంపరలు మిమ్మల్ని బుక్కిరి బిక్కిరి చేసేస్తాయి ఏం చేయాలో తెలియదు అనమాట అంత సక్సెస్ ఉద్యోగంలో ప్రమోషన్స్ మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ నూతన గర్ల్ ఫ్రెండ్స్ ఈ విధంగా మరి జీ జీవితంలో అన్ని విధాలుగా ముందంజకు దూసుకొని వెళ్ళిపోతారు మకర రాశి వాళ్ళు ఒకటేంటంటే ఏలు నడిచని ప్రభావం వల్ల హుషూరు అంటూ ఎప్పుడు కూడా ఏదో పెళ్ళం వదిలేసిన వాళ్ళలాగా ఏదో బుర్రలా పెట్టుకొని మీరు ఉండడం అనేటటువంటిది ఒక్కటే మైనస్ తప్ప మిగతా అంతా కూడా గ్రాండ్ సక్సెస్ లేనిపోని నిందలు పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త ఆడవాళ్ళతో కనుక మాట్లాడితే మరి అపనిందల పాలైపోతారు కాబట్టి దూరంగా ఉండండి ఆడవాళ్ళకు దూరంగా ఉండండి శ్రేయస్కరమైనటువంటి మార్గం కాబట్టి ఈ విధంగా మీరంతా కూడా ఈ మకర రాశి వాళ్ళ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే మిమ్మల్ని మించినటువంటి జాతకులే ఉండరు రాజకీయ నాయకులు బ్రహ్మాండంగా ఎదుగుతారు రెమెడీస్ మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి ఓం బగలాముఖి అయినమ అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి మరి ఈ అది ఇది అసలే ఆషాఢ మాసం బోనాలు పట్టుకెళ్ళండి అక్కడున్నటువంటి మీ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము కుండ నెత్తి మీద పెట్టండి అమ్మవారికి నైజైద్యాలు పట్టుకెళ్ళండి అమ్మవారి గుడికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి ఏ అమ్మవారైనా సరే ఆ యొక్క ఈ యొక్క బోనాలని మహానివేదనని మీరు అమ్మవారికి సమర్పించండి అలాగే మీ ఇంట్లో బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి తర్వాత జపము కంపల్సరీ మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి నూట ఎనిమిది సార్లు ఉదయము మళ్ళీ సాయంత్రము నూట ఎనిమిది సార్లు జపము జపమాలతో చేసుకోండి మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు ఏ పనైనా సరే అప నిందలు పోతాయి మీ మీద తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి నో ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణలు చేయండి ఏ విధంగా చేయండి అసాధ్యమైనటువంటి పనులు ఏవి ఉండవు మరి మీరు అనుకున్నది ఇంతకాలంగా మీరు అనుకుంటున్నారు నాకు ఈ పని అవ్వడం లేదండి అని కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి నేను రెండు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణం అయిపోతారు దశమహా విద్యల్లో ఉన్నటువంటి హోమమిది కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ ఆ చిన్నమస్తాదేవి యొక్క పదాల దగ్గర కుంకుమార్చన చేయండి మీరు అనుకున్నది మీరు సాధిస్తారు అలాగే మరి రాహు రాహువుని కంట్రోల్ చేయాల మినుముల్ని కిలోంపావు మినుముల్ని మావుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణకి దానం చేయండి అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకు చేయాలి మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమ అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు ఈ నెల మీరు విజయాలని చవిచూస్తారు